Avani Sudhi వాడితే ఇట్లా గ్రీనెస్ వచ్చిందండి. ఇప్పుడు తగ్గింది గ్రీనెస్, అంటే వాడి చాలా అవుతుంది, ఇప్పుడు తగ్గింది.
ఎన్ని రోజులు అవుతుంది వాడి?
40-50 రోజులు అవుతుందండి. మొన్నటిదాకా 30 కేజీ ఇచ్చామండి, ఇప్పుడు కేజీన్నర ఇద్దాం అనుకుంటున్నాం. కొమ్మలు ఎక్కువ వస్తున్నాయండి, కింద పక్క కొమ్మలు. గ్రీనెస్ తగ్గట్లేదండి.
పక్క తోటలకి మన తోటలకి ఏదైనా ఒకసారి ఇచ్చిన వాళ్ళకి ఇవన్నీ ఏమైనా తేడాలు ఉన్నాయా?
గ్రీనెస్ తేడా ఉందండి. కాపు కొంచెం సైజు కాయ వచ్చిందండి. మచ్చలు ఏం లేవండి ఇప్పటికైతే, తక్కువ ఉండయండి. ఈ చేలో తక్కువ ఉండయి, ఇంకో చేలో అయితే ఏడైనా ఒక కాయ వచ్చిందండి, ముందాటబడ్డ కాయ.
Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు రాయచూరు జిల్లా గబ్బూరు దగ్గర అంచనాల గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వాసు గారు ఉన్నారు. వాసు గారు గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు. తను ఇక్కడ మిరప తోటలు వేస్తారు. ఈ సంవత్సరం Mutate company Avani Sudhi Praanya Cheeto వాడారు. దీంట్లో ఏమేమి మార్పులు గమనించారు అంటే ఈ 20 సంవత్సరాల నుంచి చేసే వ్యవసాయానికి ఇప్పుడు కొన్ని కొన్ని మార్పులు ఆర్గానిక్ వైపుగా నడుస్తున్నారు వీళ్ళు కూడా. ఈ వ్యవసాయం తీరులో మన ప్రోడక్ట్ వాడితే ఎలా ఉంది, ఈ సంవత్సరం ఏం మార్పు ఉందనే విషయాన్ని తన మాటలను తెలుసుకుందాము. మీరు ఎన్ని సంవత్సరాలు పెట్టి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు?
మేము 20 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఎన్నెన్ని ఎకరాలు వేసేవాళ్ళు?
ఇంతకుముందు 40-50 ఎకరం చేసేవాళ్ళం అండి మిరప. ఇప్పుడు తగ్గించామండి, 25 ఎకరం 26 ఎకరాలు చేస్తున్నాం.
అంటే ఇంకా ఏమేమి పంటలు వేస్తారు?
పత్తి వేస్తామండి.
పత్తి కూడా ఎంత వేస్తుంటారు?
పత్తి 15 ఎకరాలు 20 ఎకరాలు వేస్తుంటామండి.
ఎంత దిగుబడులు వస్తున్నాయి మరి అవి?
అవి ఏముందండి 10-15 క్వింటాలు బయలు, అంటే నీ వాటర్ పెట్టకుండా పండిస్తామండి పత్తి.
20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసేటప్పుడు అంతకుముందు గత సంవత్సరాలు ఎన్నెన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చేవాళ్ళు?
మేము ఫస్ట్లో అయితే 30 బస్తాలు 25 బస్తాలు ఇచ్చేవాళ్ళం అండి. ఉండంగా ఉండంగా తగ్గించుకుంటూ వస్తున్నామండి. ఈ సంవత్సరం అంటే Avani Sudhi వాడామండి. Avani Sudhi వాడిన ద్వారా ఇప్పుడు వాడింది 12 కట్టలు వాడామండి దీనికి.
ఇది ఎన్ని రోజుల పైరు?
ఇది 120 రోజులు పైరండి. ఇది నెంబర్ 5 అండి.
సీడ్ ఏంటిది? 26 ఎకరాలు Avani Sudhi ఎన్నిసార్లు ఇచ్చారు?
2 సార్లు పెట్టామండి Avani Sudhi.
ఫస్ట్ Avani Sudhi ఇచ్చేటప్పుడు ఎన్ని రోజులు పైరప్పుడు ఇచ్చారు? ఎలా ఇచ్చారు?
మేము నెల రోజులు పైరప్పుడు ఇచ్చామండి.
ఏమేమి మార్పు చూసారు అసలు?
ఫస్ట్లో మార్పు అంటే నాకు తెలియలేదండి. నీళ్ళు కట్టిన తర్వాత ఫస్ట్లో వర్షాలు పడ్డాయి, నీళ్ళు కట్టలేదండి. తర్వాత వాటర్ కట్టిన తర్వాత దీని ప్రభావం అప్పుడు చూపించిందండి మాకు.
ఫస్ట్ సారికి రెండోసారికి ఎన్ని రోజులు గ్యాప్తో ఇచ్చారు?
నెల రోజులు తేడాతో ఇచ్చామండి.
నెల రోజులు.
మొన్నటిదాకేమో 30 కేజీ ఇచ్చామండి ఎకరానికి, 2 ట్రిప్పులు.
ఓకే.
ఇప్పుడు ఈ ట్రిప్పు కేజీన్నర ఇద్దామని తెప్పించామండి.
Avani Sudhi ఇస్తే ఏమేమి మార్పులు వస్తున్నాయి మొక్కలు?
మొక్కలోన కొమ్మలు ఎక్కువ వస్తున్నాయండి, కింద పక్క కొమ్మలు. గ్రీనెస్ తగ్గట్లేదండి.
పక్క తోటలకి మన తోటలకి ఏదైనా ఒకసారి ఇచ్చిన వాళ్ళకి ఇవన్నీ ఏమైనా తేడాలు ఉన్నాయా?
గ్రీనెస్ తేడా ఉందండి. కాపు కొంచెం సైజు కాయ వచ్చిందండి. మచ్చలు ఏం లేవండి ఇప్పటికైతే, తక్కువ ఉండయండి. ఈ చేలో తక్కువ ఉండయి, ఇంకో చేలో అయితే ఏడైనా ఒక కాయ వచ్చిందండి, ముందాటబడ్డ కాయ. Avani Sudhi వాడితే ఇట్లా గ్రీనెస్ వచ్చిందండి. ఇప్పుడు తగ్గింది గ్రీనెస్, అంటే వాడి చాలా అవుతుంది, ఇప్పుడు తగ్గింది.
ఎన్ని రోజులు అవుతుంది వాడి?
40-50 రోజులు అవుతుందండి. మొన్నటిదాకా 30 కేజీ ఇచ్చామండి, ఇప్పుడు కేజీన్నర ఇద్దాం అనుకుంటున్నాం. ఈ రకంగా ఉంటాయండి తోట. సరే అండి.
ఓకే, thank you అండి.